ఒక వ్యక్తి నాయకుడిగా ఎదగాలంటే బ్యాక్గ్రౌండ్ ఉంటే సరిపోదు, ఆ ప్రాంతాన్ని శాసించగలిగే దమ్ముండాలి. అలాని పొగరుతో విర్రవీగితే సరిపోతుందా? వినయం, విధేయత, సమయస్ఫూర్తి, కలుపుగోలుతనం, ఆలోచన ధోరణి వంటి వాటికి పదును పెట్టే ఇంటలెక్చువాలిటీ కూడా ఉండి తీరాలి. మరి అలాంటప్పుడే ఆ నాయకుడు సాధారణం కాదు, అసాధారణమైన నేతగా ఎదుగుతాడు. ఒకప్పుడు పప్పు పప్పు అంటూ గేలి చేసిన వారి గుండెల్లో నిప్పై నిత్యం దహించేస్తున్నాడు ఆ నేత. ఒకే ఒక గళాన్ని విప్పిన ఆ యువనేత ఏకంగా వాడిన ఆయుధం పాశుపతాస్త్రం. అదే అచ్చ తెలుగులో ఎర్ర పుస్తకం. ఆ యంగ్ పొలిటీషియన్ ఎప్పుడు ఎవరి మీద కన్నెర్ర చేస్తాడో ఏమో తెలీదు గాని ప్రత్యర్థుల గుండెలు మాత్రం రోజూ జారిపోతూనే ఉంటాయి. అంతటి భయోత్పాతం సృష్టించిన ఆ లోకేశ్వరుడెవరు? అసలు ఆ ప్రస్తావన ఇప్పుడెందుకు?
ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ టెన్షన్, తగ్గేదేలే అంటోన్న పసుపు దళం. నందన్ సుబ్బయ్యను చంపిందెవరో మర్చిపోలేదు. తోట చంద్రయ్యను ఎవరు పొట్టన పెట్టుకున్నారో కళ్ల ముందు కదలాడుతున్నారు. అంతకుమించి నా తండ్రిని 53 రోజులు అక్రమంగా జైల్లో పెట్టి మానసిక ఆనందం పొందారు. ఇలాంటి ఎన్నో సంఘటనల్ని ఎలా మర్చిపోగలను అంటూ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఒకింత ఉద్వేగంగా మాట్లాడిన మాటలు సంచలనమవుతున్నాయి. రెడ్ బుక్ తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టదు, తన పని తాను చేసుకుపోతుందంటూ క్లారిటీ ఇచ్చేశారు యువనేత. కడప జిల్లా పర్యటన కోసం వచ్చిన టీడీపీ జాతీయ కార్యదర్శి లోకేష్కు తెలుగు తమ్ముళ్లు బ్రహ్మరథం పట్టారు. అదే సందర్భంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన ఆయన కమలాపురం నియోజకవర్గ కార్యకర్తలతో సమావేశమయ్యారు. గత ప్రభుత్వ హయాంలో అరాచకాలకు పాల్పడిన వారి సంగతి మర్చిపోయారా అంటూ గుర్తు చేస్తూ కార్యకర్తలు రెడ్ బుక్ ప్రస్తావన తెచ్చారు. అప్పుడు లోకేష్ చెప్పిన మాటలు పసుపు దళంలో నూతనోత్సాహాన్ని నింపాయి. 3 దశాబ్దాల నుంచి గెలుపు కరవుతో ఆవురావురంటున్న తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు కడప జిల్లా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో 10 స్థానాల్లో ఒక్క టీడీపీనే 5 సీట్లు గెలుచుకుంది. మరో 2 సీట్లు మిత్రపక్షాల వశమయ్యాయి. దీంతో జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో 7 ఎమ్మెల్యే స్థానాల్లో నెగ్గి హుషారు మీదుంది కూటమి సర్కార్. తాజాగా ఒంటిమిట్ట పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల గెలుపు జిల్లా క్యాడర్నే కాదు హైకమాండ్కు రెట్టింపు ఉత్సాహాన్ని ఇచ్చింది. అందులో మరీ ముఖ్యమైనది పులివెందుల విజయం. జగన్పై సాధించిన పైచేయిగా భావిస్తోంది పసుపు సైన్యమంతా. ఆ నూతనోత్సాహంతోనే లోకేష్ ముందడుగు వేశారు.
పులివెందులలో ప్రజాస్వామ్యబద్ధంగా ఓటింగ్ జరిగితే జగన్ను కూడా ఓడించడం పెద్ద కష్టమేమీ కాదంటూ కడప గడ్డపై ప్రకటించారు లోకేష్. వైఎస్ ఫ్యామిలీ కోటగా భావించి పటిష్టమైన కడపను కైవసం చేసుకునేందుకు నారా కుటుంబం సాగిస్తున్న ప్రణాళికగా దీన్ని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అసెంబ్లీ నాటి విజయాలు ప్రపంచవ్యాప్తంగా పసుపు పండుగ సంబరాల వైభవం, ఉప ఎన్నికల ఫలితాలతో టీడీపీ నాయకత్వం కడపపై మరింత పట్టు సాధించాలనే ప్రయత్నంలో ఉన్నట్టు అనుకోక తప్పదు. వాస్తవంగా రాష్ట్ర పరిస్థితులు పక్కన పెడితే ఒకనాడు కడప కోట గుమ్మం వైపు కన్నెత్తి చూడాలన్నా పరాయి పార్టీలకు అంత దమ్ము ధైర్యం ఉండేవి కావని చెప్పుకోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో కూటమి భాగస్వామ్యం అదే కడపపై విజయబావుట ఎగరేసింది. లోకేష్ యువగళం పాదయాత్ర వేళ ఉమ్మడి కడప జిల్లాలో అనేకమైన సంఘటనలు జరిగాయి. ప్రొద్దుటూరులో కోడిగుడ్లతో దాడి జరిగింది. టీడీపీ నేత నందన్ సుబ్బయ్య హత్య రాష్ట్రవ్యాప్త సంచలనమైంది. హంతకులెవరో తేల్చే వరకు నిరసన కొనసాగిస్తానంటూ నాడు లోకేష్ బాబు పట్టుబట్టారు. అంతేకాకుండా సుబ్బయ్య కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించారు. అదే విషయాన్ని కమలాపురం పర్యటనలో ఆయన గుర్తు చేశారు. చట్టం తన పని తాను చేసుకుపోతుందన్నట్టుగా రెడ్ బుక్ తన పని తాను చేస్తోందంటూ కార్యకర్తలకు భరోసా ఇవ్వడం ఇప్పుడు మళ్లీ చర్చనీయాంశంగా మారింది. తప్పు చేసినోళ్లు ఏ ఒక్కరూ తప్పించుకోలేరన్న లోకేష్ కామెంట్లు పసుపు క్యాడర్లో ఉత్సాహం నింపాయి. ఏది ఏమైనప్పటికీ యువగళం సారథి సాగించిన కడపటూరులో రెడ్ బుక్ ప్రస్తావన రానే వచ్చింది. దీంతో ఆయన కంట్లో పడ్డ ప్రత్యర్థుల గుండెల్లో రాళ్లు కాదు, ఏకంగా విమానాలే పరిగెత్తుతున్నాయన్నది వాస్తవం. మరి కడప గడపలో రాజకీయం ఎలా ఉంటుందో చూడాలి.